Welcome to Amma News Express. మా ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈ వేసవి కాలంలో మీకు సరికొత్త ప్రోగ్రామ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. అదే అదిరే ఆవకాయ్. ఎస్, శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న అదిరే ఆవకాయ్ ప్రోగ్రాంలో మీ అందరికీ కూడా నచ్చే విధంగా, మెచ్చే విధంగా ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఈ ప్రోగ్రాం మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి?
శ్రీదేవి గారు కండక్ట్ చేసిన ఈ ఆవకాయ ఈవెంట్కి రావడం చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఇంతమంది లేడీస్ వచ్చి ఒకే చోట ఆవకాయ ప్రిపేర్ చేయడం ఎంతో ట్రెడిషనల్గా అనిపించింది. అండ్ ఒక్కొక్కరు కూడా చాలా బాగా చేశారండి. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంది టేస్ట్. బట్ నేను 3 మెంబర్స్నే సెలెక్ట్ చేయాలి కాబట్టి 3 మెంబర్స్కి నేను ఇచ్చాను. And so happy for this. నేను ఇక్కడ జడ్జ్గా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
హర్షి ట్రెండీ జ్యువెలరీస్ అండ్ శారీస్ని ప్రమోట్ చేస్తున్నాను. సో
నా అందమైన జ్యువెలరీ ఆవిడే ఇచ్చిందండి, చెవులవి ఇవన్నీ ఆవిడ చెప్పండి మీరే.
మేడం గారికి ఇవాళ ప్రమోట్ చేయడానికి, మేడం ఇంత అందంగా ఉండాలి, ఉంటారు అని ఇంకొంచెం అందం ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి ప్రమోట్ చేస్తాను.
మేడం సూపరు, కానీ మా మేడం ఒరిజినల్ గానే అందం. ఆ శ్రీదేవి గారు ఎంత అందంగా ఉంటారో మా శ్రీదేవి మేడం కూడా అంతే అందంగా ఉంటారు.
ఇంకొంచెం ఇంకొంచెం రెట్టింపు.
ఇంకొంచెం నేను అందంగా, అంటే నేను అందంగా ఇప్పుడు కొంచెం వయసు అయిపోయింది కదండి, అందుకని అందం తగ్గింది. అందుకోసం ఆవిడ ఏం చేసిందంటే ఈ నగలన్నీ ఇచ్చింది. ఈరోజు నేను వేసుకున్న నగలు ఎవరివి అంటే గాయత్రి గారు స్పాన్సర్ చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. మేడంకు ఒక చిరు సత్కారం.
మేడం గారిని అప్రోచ్ అవ్వండి. ఈ ప్రోగ్రామ్ అని చెప్తే మేడం గారు డిస్కౌంట్ ఇస్తారు.
ఎందుకంటే మీకు కూడా ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి ఆవిడ గిఫ్ట్ స్పాన్సర్ చేసిందట.
మళ్ళీ వచ్చి ఒక క్వశ్చన్ అడుగుతా. ఆ క్వశ్చన్కి ఎవరైతే ఫస్ట్ వాట్సాప్లో నాకు వస్తుందో, నేను చెప్పిన క్వశ్చన్కి ఆన్సర్ మీ పేరు మెన్షన్ చేసి నా వాట్సాప్ నెంబర్కి పంపిస్తారో, సో వాళ్ళని నేను ఒకరిని పిక్ చేసి వాళ్ళకి జ్యువెలరీ స్పాన్సర్ చేస్తాను. ఓకే, ఒక్కసారి నా నెంబర్ అందరూ సేవ్ చేసుకోండి. 7. నా పేరు గాయత్రి అండి.
అదిరే ఆవకాయ. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఏమో మందర ఆవకాయ పెట్టాలి.
ఓకేనా? కూర్చో తల్లి, కూర్చో.
శ్రీదేవి మ్యామ్, కల్పన కల్పన కలిపి తీనా?
ఈరోజు మే 29 జరిగిన అదిరే ఆవకాయ ప్రోగ్రాంలో శ్రీదేవి గారి ఆధ్వర్యంలో చాలా బాగా చేశారు. అందులో మేము కూడా పార్టిసిపేట్ చేసాం. మేమే కాదు, చాలామంది మహిళలు ఇందులో పాల్గొన్నారు. ఇది ఒక చక్కని అవకాశం మహిళలందరికీ. చాలా మంచిగా బాగా చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని శ్రీదేవి గారిని మేము కోరుకుంటున్నాం.
లక్కీయెస్ట్ నెంబర్ 99. ఓకే, ఎవరు నిద్రపోవట్లేదు. ఫస్ట్ నెంబర్ జనరేట్ చేస్తున్నాము.
నెంబర్ 5. ఓకే, ఎవరు మాట్లాడు? హౌసీ గురించా? 6 హౌసీల. నెక్స్ట్ నెంబర్ 64, 62, 22.
అలాగే మీరు ఆవకాయ అలానే ముగ్గురికి నేను ఇస్తున్నానండి. అమ్మ మాట్లాడద్దు.
ఆహా, మీరందరూ బాబా రెడీ అయిపోయిందా? వండర్ఫుల్. వేడి వేడి రైస్ ఉంటే ఉంటది. కత్తెరా అటువైపు ఉందా? Tambola game. So tambola D and this is good opportunity కాబట్టి మీ అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట. ఇంకా ముగ్గురికి మాత్రం ఎవరు లేవద్దండి, మేము చెప్తాము. ఇదే మంత్ర గ్రౌండ్ టాయ్.
ప్రోగ్రాం బాగా జరిగిందండి. శ్రీదేవి గారు బాగానే చేశారు. మాకు ప్రైజ్ కూడా వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాలు మరెన్నో చేయాలని శ్రీదేవి గారిని కోరుకుంటున్నాం. Thank you.
కొంచెం Yes, ready ready. So madam Sridevi గారు వస్తారు, దాన్ని తీస్తారు.
అమ్మ మీరు ఎవరు నిల్చోవద్దు ప్లీజ్, ఒక్కసారి కూర్చోరా. ప్రతి ప్రోగ్రాంలో నాకు సహకరిస్తూ వస్తున్నారు. అమ్మ నేను ఇందాక నుంచి అమ్మో వెనకలైన మీరందరూ వీడియోలు సార్ యాండి మంత్రవాళ్ళు మీరు ఒక్కసారి ఆపితే మేము మాట్లాడు.
సౌండ్ వస్తుందండి. దాని.
టిఫిన్లు తిని వెళ్ళాలి. సిరి గారు మీ దగ్గరికి ఎవరిని రానియద్దు ప్లీజ్, అందరినీ కూర్చోమనరా. ఈ బేసన్లు ఉన్నాయి చూసారా, అందరి దగ్గర బేసన్లు ఉన్నాయి కదా. ఈ బేసన ముఖ్యంగా ఎవరైతే ఇచ్చారంటే వాళ్ళు వచ్చారు ధరణి వెంచర్స్, సాయి ధరణి వెంచర్స్ వాళ్ళు. మనం ఈ ఆవకాయ కలిపామంటే దానికి కారణం ఈ బేసనే కదా. ఈ బేసన్ ఇచ్చిన వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఒకసారి మాట్లాడతారు వినండి.
ప్లేసెస్ లో కూర్చోండి. ప్రైజెస్ ఉన్నాయి. ఎస్, మరికొద్ది నిమిషాల్లో అల్పాహారం కూడా వస్తుంది. Okay sir, over to you. Questions అడిగేసేయండి, గిఫ్ట్స్ తీసేసుకుని టికెట్స్ సేల్ చేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఈ కార్యక్రమం అదిరే ఆవకాయ కార్యక్రమంలో చక్కటి ఆయిల్ ని, గ్రౌండ్నట్ ఆయిల్ ని స్పాన్సర్ ఆవకాయ ప్రోగ్రామ్ కి సపోర్ట్ చేసిన మేడం గారు జ్యోతి గారికి thank you very much.
ఈ జ్యోతి గారు ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ అంటే ఆవిడ చేసింది కదా, మనము చూసి చేసామని ఎవరికి వచ్చిందో ఎవరికి రాలేదో మాత్రం మీరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఆవకాయ పెట్టంగానే ఎవరికైనా టేస్ట్ కొంచెం తేడాగానే ఉంటుంది. ఆవిడ ఎవరైతే ముగ్గురు ఎవరిని చెప్తుందో వాళ్ళకి జ్యోతి గారు మనకి స్పాన్సర్ చేస్తున్న శారీస్. అలాగే 31వ తారీఖు నాడు ఈవెంట్ ఉంది, దానికి ఎవరికైనా టికెట్లు కావాలంటే ఈ మేడంని అడగండి.
బ్యూటిఫుల్ ఫోటోగ్రఫీ మన ఈవెంట్ కి అందించిన కెమెరామెన్ గారికి thank you very much తెలియజేస్తున్నాము. లో వస్తుంది. సార్ గారు వీడియో తీశారు. సో వారికి ఈ సందర్భంగా అందరి తరపు నుంచి ఒకసారి కొంచెం గట్టిగా claps. Thank you very much sir. Support అందించినందుకు శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం తరపు నుంచి మేడం గారికి తెలియజేస్తున్నాము. చక్కటి సపోర్ట్ ని అందించినటువంటి మేడం గారికి thank you so much. Madam గారి ఫ్రెండ్ అన్ని సందర్భంగా thank you very much తెలియజేస్తూ ఉన్నాం. మా జడ్జి గారు.
చిరు సత్కారం
మేడం ఇప్పుడు మీరు అందరికీ సాల్వాలు కప్పారు, ఈవిడికి మాత్రం సాల్వా కప్పి పలావ్ పెట్టాలండి.
పలావ్ రండి
యాక్చువల్ సార్ చెప్పారు కదా, తల కూడా కొంచెం పెడితే బాగుంటుంది.
రా చంద్రిక రా. గుంపు అమ్మా, వాళ్ళని ఒకసారి ప్లీజ్, ఒక 5 నిమిషాలే, ఒక 5 నిమిషాలే.
వాయిస్ వినపడతలేదా?
ఓకే, తీసుకోండి.
నా వాయిస్ వినపడుతుందా మేడం?
కావాలి అంటే సైలెంట్గా ఉండాలా అమ్మా? చెప్తున్నాను, వింటుందా?
మీకు యూజ్ చేసుకునే ప్రోడక్ట్స్ వస్తాయి. అది ఉన్నాయా ఇంకా? 2000.
గా ఉండడానికి కారణం ఏంటది? ఉప్పు. ఉప్పును స్పాన్సర్ చేసిన వారు వీరే. అడగంగానే ఆయన అసలే మనం ఇవ్వాలి. అట్లాంటిది నేను ఏమంటే నేను ఉప్పు కోసం చూస్తున్నానండి అని ఒక మాట వరుసకి ఫోన్లో అడిగా. ఆయన ఎందుకో ఫోన్ చేశారు, నేను అన్నా నేను ఇచ్చేస్తున్నట్టు 5 నిమిషాలు వాళ్ళకి డబ్బులు కొట్టేశారు, నాకు ఇచ్చేశారు. అలాగా వారికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
జై శ్రీరామ్. ఈ హాల్లోకి రాగానే బడబడ బడబడ బడ మాట తప్పితే వీడి అనౌన్స్మెంట్ ఎవరికి వినట్లా, వెనకాలే ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందంటే జై శ్రీరామ్ అన్న పదం మీరు చెప్తూ ఉంటే అంత ఆనందంగా ఉందో. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముల వారు జై శ్రీరామ్ అనగానే రాముల వారేం రారు. గతంలో కుంకుమార్చనలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, ముందర వచ్చేది హనుమంతులు వారు వస్తారు. ఏంటి మా స్వామికి పని చెప్తున్నామని చెప్పి ముందు హనుమంతుడు వస్తాడు. ఏంటి మా స్వామికి పని చెప్తున్నాం లక్ష్మణుడు వస్తాడు. భరత శత్రుఘ్నులు అందరూ కూడా వస్తారు జై శ్రీరామ్ అనగానే. ఏంటి మా వారికి పని చెప్తున్నామని సీతమ్మ తల్లి వస్తుంది. అంటే రామరాజ్యం రామరాజ్యం మొత్తం వస్తుంది శ్రీరామ అన్న పదం. హలో అని ఫోన్లో మాట్లాడుకుంటే మనకేం రాదు. కేవలం మీకు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు జై శ్రీరామ్ అని చెప్తే చక్కగా రాముల వారి యొక్క ధర్మం, రాజధర్మం, యోగ ధర్మం, మనోధర్మం, శాంతి ధర్మం, బుద్ధి ధర్మం, ఆత్మధర్మం, కొన్ని వేల కోట్ల ధర్మాలు వస్తాయి. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు, ఊరికే లేదు. అటువంటి ధర్మ సూక్ష్మాలు తెలుస్తాయి స్వామివారి దయ వల్ల. ఈరోజు నేను కేదారేశ్వరపేటలో శ్రీ యోగలక్ష్మీ గణపతి దేవస్థానం అనే ఒక దేవాలయం కడుతున్నాను నేను. నా ఉపాస్య దేవత అంటే నాకు దేవాలయం కడదామన్న ఆలోచన వచ్చినప్పుడు 9 నాగ పడగల మీద కూర్చున్నటువంటి గణపతి స్వామివారు నాకు దర్శనం ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత నుంచి నా జీవితంలో పెనుమార్పులు కలిగినాయి. నేను కుంకుమార్చనలో జీవించాను. కొన్ని వందల ఫోటోలు హోమాల్లో వచ్చిన ఉన్నాయి, అమ్మవారివి కొన్ని వందల ఫోటోలు ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క హోమం చేసే వాళ్ళు కూడా దేవీ దేవతల ఫోటోలు కనిపిస్తున్నాయి. ఈ ట్రెండ్ స్టార్ట్ చేసింది నేనే. కుంకుమార్చనలో రావాలంటే ఉపాసనా బలం ఉండాలి, దేవతానుగ్రహం ఉండాలి. అటువంటి దేవతానుగ్రహం కలిగింది. అలాగే దేవాలయం పునర్నిర్మాణం ఇప్పుడు చేస్తూ ఉన్నాం. 9 నాగ పడగలతో యోగ గణపతి ఆకారంలో యోగలక్ష్మీ గణపతి ఇండియాలో ప్రప్రథమంగా రాబోతుంది. చాలా కష్టపడుతున్నాం. ఎన్ని పరీక్షలు పెడుతున్నాడంటే అన్ని పరీక్షలు పెడుతున్నాడు. ఒక తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలుంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి. కొన్ని వందల సాక్ష్యాలు అయితే మా దగ్గర ఉన్నాయి. స్వామి సాక్ష్యాలు అండి. స్వామివారి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఉంటుంది ఫిబ్రవరిలో. ఇప్పుడే ఇక్కడే నేను డేట్ అనౌన్స్మెంట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే స్వామి తయారు చేయడం కూడా చాలా కష్టపడుతున్నాం మేము. అయోధ్యలో రాముల వారి మందిరంలో పెట్టినటువంటి బాలరాముడి యొక్క విగ్రహం 3000 సంవత్సరాలు మినిమం ఉంటుంది. అటువంటి రాయిని మైసూరు సేవలు తీసుకొచ్చి పెడుతున్నాం మేము. చాలా అద్భుతమైనటువంటి మహత్యాలు కలిగినటువంటి యోగాన్ని ఇచ్చేది. బుద్ధి యోగం ఉంటే కానీ మనసు పనిచేయదు. అటువంటి స్వామి సమక్షంలో ఎన్ని వేల మంది వస్తున్నారంటే దాదాపు 2000 నుంచి 3000 మందితో సంకటహర గణపతి స్తోత్ర పారాయణ కోటి సార్లు పారాయణ చేయబోతున్నాం కేదారేశ్వరపేటలో. ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కూడా మనకి కష్టాలు పడుతూనే ఉంటాం. ఆ రోజు ఆ ధన్యవాదాలు చెప్తున్నా. జై శ్రీరామ్.
పురోహితులు గారికి ఈ సందర్భంగా మరొకసారి కొంచెం గట్టిగా చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియ.
మా అందరికీ బ్రోచర్స్ ఇస్తున్నారు. మాది Sai Dharani ventures apartments, agro farms, farm lands అన్నమాట. తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ప్రకాశం జిల్లా కనిగిరి ఎర్రచందనం 8.5 లక్ష పెట్టుబడి పెట్టండి. 12 సంవత్సరాలలో 10 రెట్లు ఆదాయం పొందండి. ఫ్రీ మెయింటెనెన్స్ మాదే మొత్తం. ఎవరైనా సరే ఇప్పుడు మా మేడం గారు వచ్చి అందరికీ బ్రోచర్లు ఇస్తున్నారు, ఒకసారి అందరు చూడండి. దాని మీద మీకు ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాము. ఎవరైనా సరే వెంచర్ చూడాలి అంటే దాని కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వెంచర్స్ చూపిస్తాం ఆదివారం నాడు. ఎవరైనా సరే వచ్చి చూసి మీకు నచ్చింది అనుకుంటే టోకెన్ పేమెంట్ కట్టిన తర్వాత నెల రోజుల వరకు మీకు టైం ఇస్తాము.
నెల రోజుల్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు ఫ్రీ అన్నమాట రిజిస్ట్రేషన్ ఆఫర్. ఆ బ్రోచర్స్ ఇస్తున్నారు, ఒకసారి అందరు కలెక్ట్ చేయండి. ఎర్రచందనం గురించి తెలుసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. కొనుక్కోవటమే కాదు, బిజినెస్ కూడా చేయొచ్చు మీరు. మీకు వచ్చే ఆదాయం ఏంటి, వివరాలన్నీ కూడా ఆ కాంటాక్ట్ నెంబరు పర్సన్ మీకు చెప్తారు. ఇన్వెస్ట్మెంటే కాదు, బిజినెస్ కూడా చేసుకోవచ్చు.
చాలా తక్కువ పెట్టుబడితో మీకు 8.5 లక్షలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా, మీ అందరికీ డబ్బులు కావాలా వద్దా? అందరూ కోటీశ్వరు అవ్వాలనుకుంటున్నారా లేదా? అయితే ఈ యొక్క 5 నిమిషాలు నేను చెప్పేది మీరు వినండి. మీరు మీ జీవితాన్ని కూడా ఇప్పుడు ఈ మీ అందరి పరిచయాల ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, మేడం నేను ఈ స్పాన్సర్
వండర్ఫుల్. వీళ్ళకి ఎవరికి వద్దంటే నేను తీసేసుకుంటా. ఓకే, గిఫ్ట్
అడుగుతాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ మాత్రమే పెట్టి మీ పేరు పెట్టండి. ఎవరిదైతే నా వాట్సాప్లో ఫస్ట్ వస్తుందో, కరెక్ట్గా వస్తుందో వాళ్ళు విన్నరండి. అర్థమైంది కదా?
మేము క్వశ్చన్ అడిగిన తర్వాత టైం చూసుకుంటాం.
వాళ్ళ నాన్నగారికి నలుగురు పిల్లలండి. ఫస్ట్ అబ్బాయి పేరు జనవరి, రెండో అబ్బాయి పేరు ఫిబ్రవరి, మూడో అబ్బాయి పేరు మార్చ్, మరి నాలుగో అబ్బాయి పేరు ఏంటి? మీరు మెసేజ్లో కరెక్ట్గా ఆలోచించి పెట్టండి.
ఫోటోలు చించేయండి. నెక్స్ట్ జిఎస్ ప్రభా గారు, జయలక్ష్మి గారు, అరుంధతి గారు, దివ్య గారు, వరలక్ష్మి గారు. ఇక్కడితో హౌసీ అయిపోయింది. లక్కీ డిప్ పద్మావతి గారు, కన్యకా శ్రీ జ్యోతి గారు, దేవి గారు.
గారు.
Okay madam. Okay madam. Okay madam.
Madam గారికి కొంచెం గట్టిగా డబుల్ కంగ్రాచులేషన్స్ తెలియజేద్దాం. సూపర్. అదిరే నిర్వహించినటువంటి క్రియేటివ్స్ నుంచి బ్యూటిఫుల్ శారీని అందిస్తున్నారు. Thank you so much అండి Shanti Creatives for your support. Adire Avakaya programme లో చెప్పుకోవచ్చు. ఒక్కసారి మేడం గారి కోసం కొంచెం గట్టిగా చప్పట్లు. Thank you very much Siri గారు. నిజంగా ఈ ఆవకాయని టేస్ట్ చేసే
మీరందరూ కూర్చోరా? మీరు చెప్పరా? మీరు కూర్చోరా?
నా పేరు రాధా అండి. నేను ఇబ్రహీంపట్నం నుంచి వచ్చాను. శ్రీదేవి సాంఘిక సంక్షేమ సంఘం నుంచి శ్రీదేవి గారు ఇన్వైట్ చేశారు. సో అదిరే ఆవకాయ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఇవాళ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నానండి. ఇంకా క్వశ్చన్స్ కూడా అడిగారు. వేసిన క్వశ్చన్స్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాను. 2 గిఫ్ట్స్ వచ్చేసాయి. చాలా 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 హ్యాపీగా ఉంది. అసలు ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేను. ఇంకా శారీ కూడా గెలుచుకున్నానండి, జ్యువెలరీ గెలుచుకున్నాను. ఇంకా ఇవాళ ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఆడవాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. ఇంకా అందరూ హ్యాపీగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీదేవి గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. చాలా thank you, thank you so much.
చూసారు కదండి, ఇంతమంది మా ఆడపడుచులందరూ కూడా ఈ వేసవి కాలంలో మామిడికాయ అనగానే మన అందరికీ గుర్తొచ్చేది ఆవకాయే. ఇంతమంది ఒకే దగ్గర కలిసి ఒక కుటుంబంలా ఇంత సందడిగా ఆవకాయ పచ్చడి పెట్టేటటువంటి కార్యక్రమం అదిరిపోయింది కదూ. సో చూసిన మీ అందరికీ కూడా thank you very much తెలియజేస్తూ మరొక చక్కటి ప్రోగ్రాంలో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.